అందరికీ నమస్కారం అండి. నేను మీ గట్టుగిరి, Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం. సో ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు Matrudevobhava అనాథాశ్రమంలో ఉన్నటువంటి ఈ యొక్క నూట ఇరవై మూడు మందికి విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అలాగే ఒక మంచి కార్యక్రమం, ఇంతకుముందు మనం డి సిక్స్ డిఎస్కే న్యూస్ ఛానల్ని ఇక్కడే స్థాపించడం జరిగింది, స్టార్ట్ చేయడం జరిగింది. ఇదొక డి సిక్స్ ఛానల్ ప్రజల కోసం, పేద ప్రజల కోసం స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతోమంది సమస్యలను తీరుస్తూ ముందుకెళ్తా ఉంది డి సిక్స్ ఛానల్. ఈ యొక్క వ్యవస్థాపకులు, ఈ యొక్క స్థాపించినటువంటి మా అన్న గొంగిడి సీనన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు ఈ యొక్క ఛానల్ని స్థాపించడం జరిగింది. ఈరోజు కూడా అంచెలంచెలుగా ఎదిగి పది మందికి మంచి చేయాలని ఒక సంకల్పంతో ఈరోజు కూడా వారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి యొక్క కెమెరాతో మరి ప్రజల సమస్యలను చూపించాలి, ప్రజల గొంతుకై పది మందికి వినిపించాలని, ప్రజల సమస్యల్ని మరి ఎవరైతే తీరుస్తారో వారి వరకు తీసుకెళ్లాలని ఒక సంకల్పంతో ఈరోజు మరి కెమెరాను కూడా తీసుకొని ప్రజల సమస్యల గురించి ముందుకెళ్తానని మరి యొక్క Matrudevobhava అనాథాశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులచే ఆ రోజు డి సిక్స్ ఛానల్ స్టార్ట్ చేశారు అనాథలతోటి. ఈరోజు కూడా మరి అదే అనాథలతోటి మరి కెమెరా కూడా ఈరోజు స్టార్ట్ చేయబోతున్నారు, లాంచింగ్ చేయబోతున్నారు. కాబట్టి ముందుగా మన గొంగిడి సీనన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు Matrudevobhava అనాథాశ్రమం తరపు నుంచి మరి ఈ యొక్క నూట ఇరవై మూడు మంది అభాగ్యుల ద్వారా చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్న, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని, అలాగే ఈ యొక్క నూట ఇరవై మంది అభాగ్యుల ఆశీర్వాదం మీకు ఎప్పటికీ ఉంటుందని తెలియచేసుకుంటున్నామన్నా. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కార్యక్రమమే అని కాదు, మన ఆశ్రమానికి స్థాపించినప్పటి నుంచి కూడా మరి గొంగిడి సీనన్న నాకు సపోర్ట్ చేస్తూ ఈ ఆశ్రమంలో ఉన్నటువంటి ఆ భాగ్యుల్ని తమ కుటుంబంలాగా భావించి మరి నువ్వు ముందుకెళ్ళు, ఎలాంటి సమస్య ఉన్నా మనం సపోర్ట్ చేద్దాము అని నాకు ప్రోత్సహించి మరి రోజు నూట ఇరవై మంది అభాగ్యులకి సపోర్ట్ చేస్తున్నటువంటి గొంగిడి సీనన్న గారికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులకి, అలాగే మరి ఇంకా చెప్పాలంటే ఎంతోమంది మానసిక వికలాంగులు రోడ్డు మీద తిరుగుతుంటే వారి సమస్యని వీడియో రూపకంగా తీసి ఆ యొక్క అభాగ్యుల్ని అక్కడ వదిలిపెట్టకుండా ఆ అభాగ్యుల్ని ఇక్కడికి తీసుకొచ్చి మరి ఆ యొక్క అభాగ్యులు ఎంతోమంది కాదు, మన అర్జున్ చాలామంది అభాగ్యుల్ని తీసుకొచ్చి ఈ యొక్క అనాథాశ్రమంలో వదిలిపెట్టి వారి బాగోగుల గురించి కూడా పదే పదే మరి మనకు అడుగుతూ ఉంటాడు, ఎలా ఉన్నాడు ఏం కథ అని. మరి ఇక్కడ కనిపిస్తున్నాడు మన అర్జున్ వస్తూ ఉన్నాడు. గత పోయిన సంవత్సరం మరి యొక్క అబ్బాయిని మన ఆశ్రమానికి తీసుకొచ్చి ఇక్కడ అప్పగించడం జరిగింది. ఆయన పరిస్థితి మరి మీరు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను ఆ వీడియోలో ప్లే చేస్తూ ఉన్నాను. ఆయన అప్పుడు ఎలా తిరుగుతూ ఉన్నాడు రోడ్డు మీద, మరి ఇప్పుడు ఎలా ఉన్నాడో ఒక్కసారి మీరు చూడొచ్చు. మరి అన్న అర్జున్ అన్న పుట్టినరోజు ఎలా ఏమనుకుంటున్నావు, ఎలా ఉంది?
హ్యాపీ బర్త్డే అన్న. ముఖ్యంగా నువ్వు ఆ రోజు నన్ను తీసుకురాకపోతే మాత్రం ఇవాళ దినంలో నేను చనిపోయి ఉండేను
Thank you Arjun.
ఆ క్రెడిట్ అంతా కూడా సీనన్నకే దక్కింది. చూస్తున్నారు కదా,
ఆ రోజు అనుకున్నావు అర్జున్ ఇంత మంచిగా అవుతా నేను.
అనుకోలేను. చనిపోతాను ఫిక్స్ అయిపోయినా నేను. నువ్వు తీసుకురాకపోతే నేను అదే అనుకున్నా, తీసుకొచ్చినా అదే అనుకున్నా. కాకపోతే కొద్ది రోజులకి మా గిరి సార్ మార్చేసిండు మొత్తం.
గిరిసార్ నిన్నే కాదు ఎంతో మంది జీవితాలను మారుస్తుండు గిరిసారు.
గిరి సార్ లేకపోతే నేను ఇవాళ ఇప్పుడు లేను.
నాదేం లేదు, ఆ భగవంతుడు ప్లస్ తీసుకొచ్చింది సీనన్న కాబట్టి క్రెడిట్ గోస్ టు సీనన్న. సో ఆయనకు మనం thanks చెప్పాలి. ఆ భగవంతుడు ఆయన అందు ఉండి ఆయన తీసుకొచ్చాడు కాబట్టి నిన్ను ఇలా కాపాడగలిగినాం. సో ఇలాంటి వాళ్ళు ఎంతోమందిని మనకు అప్పగించిండు అన్న. సో ఇంకా అన్న ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని, మరి ఈ యొక్క డి సిక్స్ ఛానల్ ఏదైతే ఉందో డిఎస్కే, ఇది ఒక బ్రాండ్ అయిపోయింది. చాలామంది పేదల ఆకలిని తీరుస్తుంది, పేదల సమస్యల్ని తీరుస్తుంది. మరి ఇంకా ఈ యొక్క ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి ఈ యొక్క ఛానల్ని చూపించండి. ఇందులో ప్రతి ఒక్కటి మార్నింగ్ ఆరు గంటలకు లేవంగానే సమస్యల గురించే వస్తుంది. వివిధ ఛానళ్ళలో చాలా వస్తాయి. మన ఎంటర్టైన్మెంట్ చూస్తాం, ఎంజాయ్ చేస్తుంటాం, డ్యాన్సులు చేస్తుంటాం, అది కాదు. డిఎస్కే ఛానల్లో, డి సిక్స్ ఛానల్లో ప్రజల సమస్యలే వస్తాయి. మార్నింగ్ లేవంగానే ఫస్ట్ ఇదే చూస్తాను నేను. పెద్ద పెద్ద ఛానళ్ళు ఉన్నాయి, కానీ ఈ ఛానల్లో ప్రజల సమస్యలు ఉంటాయి, ప్రజల ఇబ్బందులు ఉంటాయి, ప్రజల కష్టాలు ఉంటాయి, ప్రజల నష్టాలు ఉంటాయి. అది మంచి మంచి అధికారుల కాడికి చేరవేస్తుంది ఆ యొక్క డి సిక్స్ ఛానల్. కాబట్టి ఎంత పెద్దవాళ్ళైనా సరే వారిని ఎదిరించి మరి ఆ సమస్యని ముందుకు తీసుకొస్తున్నాడు. కాబట్టి ఆయన గట్స్కి, ఆయన మరి మంచితనానికి, ఆయన ధైర్యానికి నేను ఎప్పటికీ కూడా మరి కృతజ్ఞతగా ఉంటానని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క డిఎస్కే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకు తీసుకెళ్లాలని తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి, Matrudevobhava Anadha Ashramam.
అందరికీ నమస్కారం. నా కొడుకు ఇప్పుడు ముందరికి వెళ్తుండు. ఈ అనాథ ఆశ్రమంలో ఎవరు వచ్చినా ఎవరు బాటంటి దొరికినా తెస్తుండు, చూస్తుండు, అన్నిటికీ మంచితనం చూస్తుండు. నా కొడుకుని పన్నెండు చదివిపించిన ఇంగ్లీష్ మీడియం. వాళ్ళ నాయన అంటే నాయన కన్నా ఎక్కువ ముందరికి పోతుండు. ఇట్లనే ముందరికి పోవాలి, నిండా నూరేళ్ళు బతకాలి. నా కొడుకుది పుట్టినరోజు శుభాకాంక్షలు ఇయ్యాల. నా కొడుకు కెమెరా తెచ్చిండు. ఫస్ట్ వీళ్ళతోటి సాధించాలి, ముందరికి వెళ్ళాలి. D six దొడ్డి సీను, గొంగడి సీను, ఇవన్నీ పిలుస్తారు నా కొడుకుని. దొడ్డు సీను కానీ ఇక గొంగడు వేసుకున్నందుకు గొంగడి సీను అంటారు. ముందరికి వెళ్ళాలి నా కొడుకు.
వెళ్ళు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి డిఏకే డిస్కస్ ఛానల్.
అందరికి నమస్తే అండి. నేను డి శ్రీనివాస్. నా ఒరిజినల్ పేరు దొడ్డి శ్రీనివాస్. కానీ సమాజం నన్ను గుర్తించి నాకు ఇచ్చిన పేరు గొంగడి సీనన్న. మరి ఒక సామాన్య సీను నుంచి ఈరోజు ఒక గొంగడి సీనన్నగా ఈ సమాజంలో మంచి పేరు మీరిచ్చిరని అనుకుంటున్నా. ఎందుకంటే నేను చేస్తున్నటువంటి ఈ పనులు, నేను చేస్తున్నటువంటి ఈ సేవ, నేను చేస్తున్నటువంటి ఈ సమాజ సేవలో భాగంగా నాకు ముందుగా పేదలన్నా అనాథలన్నా చాలా ఇష్టం. దాంట్లో భాగంగా మరి ఈరోజు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మరి నాదర్గుల్ గ్రామంలో ఒక ఇద్దరు నుంచి మొదలైనటువంటి మాతృదేవో అనాథ ఆశ్రమంలో సో నా మిత్రుడు ముందుగా శ్రావణ్ తన జన్మదినం ఇక్కడ జరుపుకోవడం జరిగింది. మరి అతని ఎక్కడనో హైదరాబాద్లో ఉండటాయన వచ్చి ఇక్కడ జరుపుకోవడం ఏంటి అని చెప్పేసి, అరే మన దగ్గరనే మంచి ఆశ్రమం ఏర్పాటు చేసిండు గట్టిగిరన్న, తన వ్యక్తిత్వం మంచిది, మరి ఎవరికి కూడా సహాయం చేసే గుణం అంటే ఒకరోజు నేను కూడా రావడం జరిగింది. మరి ఆ రోజు వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ ఒక సెవెన్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి కూడా ప్రతి జన్మదినం నాదే కావచ్చు, నా ఫ్రెండ్స్దే కావచ్చు, ఎవరిది పెళ్లి రోజులైనా కూడా ఇక్కడ చేసుకునే విధంగా వాళ్ళకు మరి తెలియజేస్తూ ప్రతి జన్మదిన సంబరాలు మనం ఎన్నో పార్టీస్ చేసుకుంటాం, ఎన్నో డబ్బులు వేస్ట్ చేస్తుంటాం. అలాంటిది కాకుండా ఇక్కడ చూస్తుండొచ్చు, మరి ఎవరో వాళ్ళ పుట్టిన జన్మం ఎక్కడో కూడా తెలియదు. కానీ ప్రతి ఒక్కరికి ఎట్లుంటుందంటే పుట్టినప్పుడు అందరూ ఉంటారు, కానీ మధ్యలో కొందరు అందరిని విడిచిపెట్టి మరి ఏమవుతుందో ఆ జీవితం ఎటు పోతుందో కూడా తెలియలేని పరిస్థితి. మరి అలాంటి వారికి ఈరోజు మరి గట్టిగిరన్న హక్కున చేర్చుకొని వాళ్ళందరికీ ఒక ఇంటికి పెద్ద కొడుకులాగా, ఒక తండ్రిలాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా వాళ్ళ బాగోగులు చూసుకుంటూ మరి ఒకరు ఇద్దరు నుంచి మొదలైంది ఈరోజు వన్ టూ త్రీ అంటే నూట ఇరవై మూడు మందిని చేరదీయడం అంటే మామూలు మాట కాదు. సో గిరన్న గురించి ఎంత చెప్పినా కూడా తక్కువనే. చాలామంది ఏమనుకుంటారంటే ఆమ్దాని లేనిదే చేస్తున్నా అనుకుంటారు. దేని గురించి అండి ఆమ్దాని చెప్పండి? ఈరోజు ఒక ఫ్యామిలీలో నలుగురు ఉంటేనే ఆ ఫ్యామిలీని ముందుకు తీసుకోవడం చాలా ఇబ్బంది గల పరిస్థితి. ఎందుకంటే ఆ ఇద్దరు పిల్లలు పెట్టే టార్చర్, ఆ భార్య పెట్టే టార్చర్కి జీవితాన్ని గడపలేని పరిస్థితి. మరి నూట ఇరవై మూడు మందిని ప్రతిరోజు నిత్యం ఉంటూ మరి పొద్దున్న నుంచి రాత్రి వరకు వాళ్ళ పరిస్థితి ఎట్లుంది, ఏముంది, వాళ్ళ హెల్త్ పరిస్థితి, వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాలను చూసుకుంటూ మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళందరినీ మంచిగా అంటే తక్కువలో తక్కువలో కూడా ఒక వంద మందిని వాళ్ళ కుటుంబాలకు చేరేసిన ఘనత గట్టిగిరి అన్నది. సో నేనైతే గట్టిగా క్లాప్స్ కొడతా.
సో పర్సన్స్ ఎక్కడా కూడా మరి పెద్ద పెద్ద ఎంటికలు వేసుకొని ఆ బట్టల వాష్రూమ్స్ పోయి గలీజ్ బట్టలతోటి కనిపిస్తుంటే నేను కూడా రోడ్ల మీద తిరిగి నేను చేసే రిపోర్టింగ్లో భాగంగా మరి నా వంతుగా ఒకరికి ఇద్దరికి కొందరికన్నా వాళ్ళ జీవితాలు మంచిగా చేయాలన్న ఆలోచనతోటి ఇప్పటికీ ఈ ఆశ్రమానికి ఆరుగురు నుంచి ఏడు మందిని తీసుకురావడం జరిగింది. మరి వాళ్ళు అందులో ఒక పర్సను చనిపోవడం జరిగింది. మరి దగ్గరుండి అంత్యక్రియలు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ రేపు కొడుకులు ఎంత ఆస్తులు సంపాదించినా కూడా తల్లిదండ్రులు చనిపోతే రాని పరిస్థితిలో ఉండి ఉన్న దినాలు నడుస్తున్నాయి. అయినా కూడా ప్రతి ఒక్కరికి వీళ్ళని ఫస్ట్ ముందు తీసుకొచ్చిన తర్వాత షేవింగ్ తీసేసి స్నానం చేయించి పునర్జన్మ ఇచ్చి మరి వాళ్ళందరికీ మరి ఇంత మంచిగా చూసుకుంటున్న గిరన్నకు మరొక్క పారి కూడా నేను చప్పట్లతోటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా గత సంవత్సరం ఈ యొక్క నా ఛానల్ ఎన్ని ఛానళ్ళు ఉన్నా కూడా మరి వేరే ఛానల్లో చేస్తే ఏమవుతుంది అంటే ఒక బాస్ ఉండి మనం ఏదైనా పని చేస్తే ఇది ఎందుకు చేసినాం, ఇది చెయ్యొద్దు అని క్వశ్చనింగ్ ఉంటుంది. కానీ మనకంటూ ఒక ఛానల్ ఉంటే ఒక మంచి పనికి దీన్ని వాడొచ్చు అని చెప్పేసి సో యూట్యూబ్ ఛానల్ నేను ప్రారంభించడం జరిగింది. మరి పెద్ద ఛానల్ కంటే యూట్యూబ్ ఛానల్ తోటి ఈరోజు పనులు చాలా అవుతున్నాయి. ఏదేమైనా కూడా ప్రజా సమస్యల మీద పోరాటం, అధికారులు ఏదైనా నిర్లక్ష్యం వహిస్తే అధికారులపైన పోరాటం, మనం చేస్తున్న ప్రజాసేవ కాబట్టి ప్రజలే మనకు అండగా ఉన్నారు. కాబట్టి ఇదే ఆశ్రమంలో గత సంవత్సరం స్టార్ట్ చేసినప్పుడు నా సబ్స్క్రైబర్స్ నాలుగు వందల యాభై మంది. మరి ఈరోజు చూసుకున్నట్టయితే మూడు వేల ఎనిమిది వందల మందురు. అదంతా మీ ప్రేమ, అభిమానం, మీ సపోర్ట్ ఉంది కాబట్టి ఈరోజు ఇంత ముందుకు వెళ్తుంది. ఛానల్ కూడా మానిటైజేషన్ అయింది, మరి రెవెన్యూ కూడా వస్తుంది. Thank you so much. మరి ఈరోజు ఫోన్ తోటే కాకుండా మరి జరుగుతున్నటువంటి సమస్యలనే కావచ్చు, మరి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలనే కావచ్చు, మరి కెమెరా ద్వారా చూపించాలి అని చెప్పేసి మరి నూతనంగా నేను కూడా ఒక చక్కటి కెమెరా కొనుక్కున్న మీ అందరి ఆశీర్వాదంతో మరి ఇప్పటి నుండి మంచి విజువలైజేషన్ తోటి ప్రజా సమస్యల మీదనే కానీ నాయకులు చేసేటువంటి అరాచకాలే కానీ అన్నీ చూపించడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. మరి నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున మరి ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేస్తున్న మీ అందరికీ ప్రత్యేకంగా చేతులెత్తి శరణార్థులు తెలియజేస్తున్నా. మరి ఇంకా ముందు కూడా మీ అందరి సపోర్టు నాకు ఇలాగే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి సీనన్న, మరి నీకు ఇంత పేరు వచ్చింది కదా, మరి నీ బర్త్డే ఎక్కడో బయట చేసుకోవచ్చు అంటే నాకు ఇష్టం లేదండి. నేను ఏం చేసుకున్నా కూడా నా లాంచింగ్ అయితే ఇక్కడ నుంచే ప్రారంభమైంది కాబట్టి ఈరోజు నా బర్త్డే సందర్భంగా మరి ఈ బర్త్డే కూడా ఇక్కడే జరుపుకోవడం నాకు ఆనందంగా ఉంది. వీళ్ళందరి మధ్యలో మీ ప్రేమ ఆశీర్వాదం ఎప్పటికి ఇట్లనే ఉండాలి. అదేవిధంగా గిరన్న మరి ఇన్ని రోజుల సంది పోరాటం చేస్తుండు, ఏదేమైనా కూడా ఈ యొక్క అనాథాల కోసం మరొక చిన్న ప్లేస్ ఎక్కడన్నా తెలంగాణ ప్రభుత్వం నుంచి కావాలని చెప్పేసి గతంలో కూడా తెలంగాణ ప్రభుత్వం గురించి చాలా తిరిగిండు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వంలో ఈ అభాగ్యులను ఉంచడానికి ఎక్కడైనా మన మహేశ్వరం నియోజకవర్గంలో ప్రభుత్వ స్థలాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మరి అన్నకైతే హండ్రెడ్ పర్సెంట్ ఆ స్థలం వచ్చే వరకు నా వంతు సహాయ సహకారాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయని చెప్పేసి ఈ ఛానల్ ద్వారా తెలియజేసుకుంటున్నా. Thank you friends, మీ అందరి ప్రేమ ఆశీర్వాదం ఎప్పటికీ ఇలాగే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గిరానా, నువ్వు చేస్తున్న సేవలు మామూలు సేవలు కావన్నా. మరి ఈరోజు నేను ఇంత ముందుకు పోవడానికి కారణం మరి మా గురువు గారు. నార్మల్గా నేను షాప్లో పని చేసుకొని హ్యాపీగా బతుకుతుంటే అయినా కూడా మా గురువు నన్ను ఈ మార్కెట్లో పరిచయం చేసి నాకు ముందుగా బీసీఎన్ ఛానల్ మనకు మంచి జీవితాన్ని ఇచ్చింది. మళ్ళీ ఇప్పటికీ ఆ ఛానల్ని అయితే మర్చిపోయిన ఆ ఛానల్ని కూడా కంటిన్యూ చేసుకుంటానే మరి ఈ ఛానల్ని కూడా నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాను. సో బీసీఎన్ అయితే కంటిన్యూ ఉంటుంది. ఇదేంటంటే నా పర్సనల్ ఛానల్గా కొన్నిగా ఎంటర్టైన్మెంటే కావచ్చు, కొన్ని అవుట్ ప్రోగ్రామ్సే కావచ్చు, ఇలాంటి ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా పర్సనల్గా పెట్టుకోవడానికి, ఎందుకంటే ఛానల్లో వన్ అవర్ పెట్టలేము కాబట్టి ఈ ఛానల్లో వన్ అవర్ కాకపోతే టూ అవర్ కూడా పెట్టుకోవచ్చు. సో మీ అందరి సపోర్ట్ ఉంటుందని చెప్పేసి మరోపారి తెలియజేస్తున్నా. Thank you friends, thank you.
Hi అందరికీ, నా పేరు శ్రీకర్. నేను మల్లాపూర్లో ఉంటా. మా డాడీ పేరు శ్రీనివాస్. మా డాడీ అనాథాశ్రమానికి డైలీ వస్తాడు, డొనేషన్ చేస్తాడు. మా డాడీ కొత్త కెమెరా కొన్నాడు, కొత్త మైక్ గిట్ట కొన్నాడు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, డిఎస్కే డి సిక్స్ ఛానల్ని. Please like, share, subscribe, comment.
Hi అందరికీ, నా పేరు తనుశ్రీ. డి సిక్స్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe చేయండి. సూపర్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను దొడ్డి సంతోష. మా అన్నయ్య పేరు దొడ్డి శ్రీనివాస్. మా అన్నయ్య అందరికీ చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందు కూడా హెల్ప్ చేయాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. నేను వాళ్ళ చిన్న సిస్టర్ని. నాకు మ్యారేజ్ చేశారు, కానీ మా హస్బెండ్ చనిపోయినా కూడా మా అన్నయ్య నన్ను తీసుకొని వచ్చి మా తననే చదువుకుంటున్నాడు. నాకు ఒక బాబు. నేను ఫిజికల్ హ్యాండిక్యాప్ అయినా కానీ నన్ను ఎక్కడ ఇప్పటి వరకు నన్ను ఇక్కడ ఎప్పటి ఇప్పటి వరకు బయటికి ఒక్కరోజు కూడా పంపించకుండా నన్ను నా బాబుని చూసుకుంటున్నారు. మా హస్బెండ్ చనిపోయి కూడా ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ కూడా మా అన్నయ్య దగ్గరనే ఉంటున్నాను. ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా మా అన్నయ్యనే చూసుకుంటున్నారు. Thank you friends. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, నా పేరు లావణ్య, మా హస్బెండ్ పేరు శ్రీనివాస్. నేను ఫస్ట్ ఛానల్ పెడితే ఏం చేస్తాడో అనుకున్నా, కాకపోతే మా ఛానల్ ఇంత ముందుకు వెళ్తుందని నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ మా హస్బెండ్ ఇంత పైకి పోతాడని నేను కల్లో కూడా అనుకోలేదు. కానీ ఇప్పుడు చాలా ముందు ముందు ఇంకా ఎదగాలని కోరుకుంటున్నా.
అందరు సపోర్ట్ చేస్తున్నందుకు thank you. మా ఆయనని ఇంకా పైకి తీసుకుపోవాలని కోరుకుంటున్నా.
అందరికీ హాయ్, నా పేరు ఋషి, మా మామ పేరు దొడ్డి శ్రీనివాస్. మా డాడీ చనిపోయిన విధంగా మా మామ చిన్న ఉన్నప్పటి సంది చూస్తుండు. D six channel news share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
సో ఈరోజు కెమెరా ఆన్ చేస్తూ ఉన్నాము. కెమెరా ఒక అభాగ్యులతోటి, ఒక అనాథలతోటి కెమెరా లాంచింగ్ చేయాలని చెప్పేసి అన్న సంతోషంగా ఇక్కడ వచ్చి చేస్తూ ఉన్నాడు.
ఫోటో దీన్ని
కాబట్టి ఈరోజు కెమెరాని మన ఇక్కడ ఉన్నటువంటి అర్జున్, మా శ్రీకాంత్, ఈ యొక్క నూట ఇరవై మంది అభాగ్యుల మధ్యన ఈరోజు కెమెరా లాంచింగ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి సో అందరూ కూడా మరి ముందుకెళ్ళాలి, ఈ యొక్క ఛానల్ ముందుకెళ్ళాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి మరి యొక్క నూట ఇరవై మంది అభాగ్యుల ద్వారా చప్పట్లతోటి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను.
ఓకే, డన్ చేయ డన్.
ఓకేనా శ్రీకాంత్? ఇది వస్తున్నానా కెమెరా వద్దు, ఇట్లా వచ్చేసి. ఓకే ఓకే ఓకేనా?